సార్, యాక్చువల్గా ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఒక వాదన నడుస్తుంది. అదేంటంటే హైదరాబాద్లో ముఖ్యంగా nizams లాంటి వాళ్ళు, కుతుబ్ షాహీలు పరిపాలించిన టైం నుంచి కూడా పురాతన దేవాలయాలు లేవు, చారిత్రాత్మకంగా అంటే పురాతనమైనవి దేవాలయాలు లేవు అని ఒక వాదన నడుస్తుంది. మనం ఆంధ్రప్రదేశ్లో కలిసిన తర్వాత హైదరాబాద్ అప్పటి నుంచి మాత్రం మనం టెంపుల్స్ కట్టుకున్నామనే ఒక వాదన నడుస్తుంది.
అంటే ఈ ప్రశ్నకు ప్రత్యక్ష సమాధానం ఏమిటి అంటే, హైదరాబాద్ అనేది రెండు రకాలుగా మనం ఆలోచించాలి.
సార్.
రామలింగేశ్వరాలయం, రామలింగేశ్వరాలయాన్ని కొంచెం పక్కగా ఒక ధ్వజస్తంభం ఇప్పటికీ కనిపిస్తుంది.
అవును
ద్వారబంధాలు ఇప్పటికీ ఉంటాయి. అవి రాష్ట్రకూట్ల కాలం నాటివి.
సార్.
కీసరగుట్ట, ఈ కీసరగుట్ట విష్ణుకుండినుల రాజధాని.
అవును. ఓకే.
క్రీస్తు శకం 4వ శతాబ్దంలో ఇక్కడి నుంచి ప్రారంభమైనటువంటి ఒక తెలుగు రాజవంశం. 1000 ఏళ్లకు ముందు నాటి శివాలయం ఒకటి ఉంది. వీరభద్రాలయం ఒరిజినల్గా మీకు చాళుక్య, బాదామి చాళుక్యులకు సంబంధించినటువంటి బ్రహ్మాండమైన శివలింగం, పానవట్టం, దాని మీద శివలింగం ఉంది. బాదామి చాళుక్యులు 8th century. పెద్ద గోల్కొండ అని ఇక్కడ ఉంది మనకు ORR దాటంగానే.
అవును అవును
పెద్ద గోల్కొండలో ఒకటి బాదామి చాళుక్యుల కాలం నాటి చాలా పెద్ద గణేశ విగ్రహం ఉంది.
సార్. ఇంకొద్దిగా మనం అంటే చుట్టుపక్కల తీసుకుంటాం సార్, అంటే ORR ఆ ఏరియాలో కూడా కొన్ని ఉన్నాయా?
ఓ చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. అలా ఆలోచిస్తేనేమో.
Hello, welcome to 3TV. ఈరోజు మనతో పాటు డాక్టర్ ఈమని శివనాగిరెడ్డి గారు స్టూడియోలో ఉన్నారు. ఈమని శివనాగిరెడ్డి గారు స్థపతి, పురాతత్వవేత్త, రచయిత, చరిత్రకారులు కూడా. Welcome to 3TV.
నమస్కారం అండి.
నమస్తే సార్. సార్, యాక్చువల్గా ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఒక వాదన నడుస్తుంది. అదేంటంటే హైదరాబాద్లో ముఖ్యంగా nizams లాంటి వాళ్ళు, కుతుబ్ షాహీలు పరిపాలించిన టైం నుంచి కూడా పురాతన దేవాలయాలు లేవు, చారిత్రాత్మకంగా అంటే పురాతనమైనవి దేవాలయాలు లేవు అని ఒక వాదన నడుస్తుంది. మనం ఆంధ్రప్రదేశ్లో కలిసిన తర్వాత హైదరాబాద్ అప్పటి నుంచి మాత్రం మనం టెంపుల్స్ కట్టుకున్నామనే ఒక వాదన నడుస్తుంది. అసలు చారిత్రకంగా చెప్పాలంటే ఏంటి సార్, అసలు ముందు నుంచి దేవాలయాలు లేవా
అంటే ఈ ప్రశ్నకు ప్రత్యక్ష సమాధానం ఏమిటి అంటే, హైదరాబాద్ అనేది రెండు రకాలుగా మనం ఆలోచించాలి.
సార్?
అంటే ఈ కులీ కుతుబ్ షా నిర్మించిన 1591 నాటి హైదరాబాద్, అది చిన్న జియోగ్రఫికల్ లొకేల్, మనందరికీ తెలిసింది, మూసీ తీరాన ఉంటుంది.
ఓకే ఓకే.
కానీ అంతకు ముందు కూడా ఈ ప్రాంతం ఎప్పటి నుంచో ఉంది, అవి లేకుండా పోలేదు.
ఉంది సార్.
అయితే హైదరాబాద్ అనేది కేవలం మనం ఈ చిన్నపాటి ఒక వృత్తానికే పరిమితం కాకుండా కనుక ఆలోచిస్తే, మరి వాళ్ళ మామూలు ORR అంటాం, ORR పరిధిలో హైదరాబాద్ విస్తరించింది.
మూసి. సార్. అవును అవును.
రేపు రాబోయే RRR పరిధిలోకి విస్తరించబోతోంది.
RRR. అవును సార్.
అలా ఈ రెండు కాకుండా కనీసం ఇన్నర్ రింగ్ రోడ్ అని ఒకటి ఉంది.
అవును సార్.
అదిగో దానికి వెళ్తే మనం హైదరాబాద్లో ప్రామాణికంగా కొన్ని దేవాలయాలు ఉన్నాయి. అవి కూడా బాగా 1000 ఏళ్ల ముందు నాటివి.
Sir. Sir.
అంటే హైదరాబాద్ నగర నిర్మాణానికి 1000 ఏళ్ల ముందు నాటి ఆలయాలు ఇక్కడ లేకపోలేదు.
ముందు నాటివి. ఓకే.
వాటికి ఒక చక్కటి ఉదాహరణ మన హైదరాబాద్కి దాదాపుగా 30 కిలోమీటర్లు ఉంటుంది సికింద్రాబాద్ నుంచి.
అవును.
అదేమిటి, మౌలాలి దాటి మనం వెళ్తే వచ్చే Keesara Gutta.
సార్. అవును.
ఈ Keesara Gutta విష్ణుకుండినుల రాజధాని.
ఓకే.
క్రీస్తు శకం 4వ శతాబ్దంలో ఇక్కడి నుంచి ప్రారంభమైనటువంటి ఒక తెలుగు రాజవంశం.
ఓకే.
అది ఎంతవరకు వెళ్ళింది అంటే ఉత్తరాన రేవా నది నర్మదా తీరం వరకు వెళ్ళింది, దక్షిణాన పెన్నా నది వరకు ఉన్నటువంటి ఈ రెండు తెలుగు రాష్ట్రాలనే కాకుండా మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కొంత కర్ణాటక భూభాగాలను కలిపి ఏలినటువంటి ఒక రాజవంశం.
అవును. సార్. విష్ణుకుండ. ఓకే.
వాళ్ళు ప్రాథమికంగా శైవులు, కానీ శ్రీపర్వత పద పాదానుద్యాత అని కూడా చెప్పుకున్నారు వాళ్ళు.
సార్.
దానికి కొంతమంది అర్థం ఏం చెప్పారు అంటే, ఒకటి శ్రీపర్వతం అంటే శ్రీశైలం అని, ఆ శ్రీశైల అధిపతి దేవత మల్లన్న కాబట్టి మల్లికార్జున స్వామి శివుడు.
అవును.
ఈ వీళ్ళు శివుని అంటే మాహేశ్వరులు అంటారు వాళ్ళని అని అనుకున్నారు కొంతమంది.
ఓకే. సార్.
మరి కొంతమంది ఏమన్నారు, శ్రీపర్వతం అంటే ఇక్ష్వాకుల రాజధానిగా వెలసిల్లిన ప్రస్తుత నాగార్జునకొండను శాసనాల్లో శ్రీపర్వత విజయపురిగా పేర్కొన్నారు.
ఓ ఓకే.
అందువల్ల చాలామంది ఏమన్నారు, ఆ శ్రీపర్వత స్వామి ఎవరు, అయ్యో మామూలుగా 9 అడుగుల 3 అంగుళాల ఎత్తులో అత్యద్భుతంగా మహాపురుష లక్షణాలను ప్రతిబింబిస్తూ శాంత స్వరూపంతో ఉన్నటువంటి ఒక మహోన్నత Buddha శిల్పం మనకి ఆ మ్యూజియంలో ఉంటుంది.
Sir. Sir. అవును.
అందుకని చాలామంది ఏమనుకున్నారు, శ్రీపర్వతం అది, ఆ శ్రీపర్వత స్వామి ఎవరో కాదు Buddha అని మరికొంతమంది అనుకున్నారనమాట.
శ్రీపర్వతం. Buddha. ఓకే.
ఏది ఏమైనా సరే మనకు ప్రత్యక్షంగా మనకు కనిపించేది Keesara Gutta దేవాలయం. కీసరగుట్టలో రామలింగేశ్వర స్వామిని ఇప్పుడు పేరు పెట్టినా బహుశా అప్పట్లో అది శివాలయం.
Yes sir.
కానీ అక్కడ ఏమంటారంటే 5-6 రాజులు ఉన్నారు. వాళ్ళంతా కూడా రకరకాలుగా జయించిన సందర్భాల్లో ఒక ఆయన అయితే 108 శివలింగాల్ని అక్కడ పాతి 108 శివాలయాలు నిర్మించాడు అని ప్రసిద్ధి.
Sir. Okay.
ప్రస్తుతం 72 శివలింగాలు ఇప్పటికీ ఉన్నాయి. నల్ల శానపురాయితో దగదన్న అంటే బాగా నునుపుగా పాలిష్ బట్టి అక్కడోటి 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 ఉంటాయి మీరు ఇప్పుడు పోయినా కూడా.
Okay.
దానికంటే కొంచెం వెనక్కి వెళ్తే రామలింగేశ్వరాలయం.
అవును.
రామలింగేశ్వరాలయాన్ని కొంచెం పక్కగా ఒక ధ్వజస్తంభం ఇప్పటికీ కనిపిస్తుంది. ద్వారబంధాలు ఇప్పటికీ ఉంటాయి. అవి రాష్ట్రకూట్ల కాలం నాటివి, అంటే దాదాపుగా 9వ శతాబ్దం నాటివి.
సార్. ఓ.
దాని అర్థం ఏమిటి, మనకి ఈ హైదరాబాద్ పరిసరాల్లోనే అక్కడ ఒకటి ఉందని మనకు తెలుస్తుంది ప్రత్యక్షంగా.
యా. Yes sir.
దాని తర్వాత చిలుకూరు, ఇవాళ మనం చిలుకూరు బాలాజీ, వీసా బాలాజీ అని పిలుచుకుంటున్నటువంటి వెంకటేశ్వర స్వామి.
ఎంత ఫేమస్. అవును.
అంటే మనం వయసుని చెప్పటం కొంతమందికి ఏమైందంటే ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి మనం ఏమంటున్నాం, ఆ ఆలయం ప్రాచుర్యంలోకి వచ్చినటువంటి కాలం అని అందాం మనం.
ఓకే.
అది కుతుబ్ షాహీ కాలం నుంచే ప్రాచుర్యంలోకి వచ్చింది, దాదాపుగా అనంతర కాలం నుంచి అని అనుకుందాం మనం.
ఓకే.
మరి వాళ్ళంతా స్వయంభూ అంటారు, ఎప్పటి నుంచో ఉందంటారు. కాబట్టి మనం అదొకటి. అదే చిలుకూరులో 1000 ఏళ్లకు ముందు నాటి శివాలయం ఒకటి ఉంది చిలుకూరులో.
సార్.
అలా ఆలోచించుకుంటూ పోతే ఇంకా చుట్టుపక్కల మంచి రేవులా ఉంది ఇప్పుడు ప్రస్తుతం నార్సింగి పక్కన ఉండి మంచిరేవుల.
అవును. అవును. మంచిరేవుల.
మంచిరేవులలో ఉన్నటువంటి వీరభద్రాలయం ఒరిజినల్గా మీకు చాళుక్య బాదామి చాళుక్యులకు సంబంధించినటువంటి బ్రహ్మాండమైన శివలింగం పానవట్టం, దాని మీద శివలింగం ఉంది. బాదామి చాళుక్యులు 8th century.
Yeah! Yes sir.
దాని తర్వాత మళ్ళీ అక్కడ రాష్ట్రకూట్ల ఆనవాళ్ళు ఉన్నాయి. దాని తర్వాత మీకు కాకతీయుల కాలం నాటి నంది, ఆ మన వీరభద్రుని విగ్రహం ఇంకా ఉన్నాయి అక్కడ.
Okay sir.
సో దాని అర్థం ఏమిటి మనకి అక్కడ దాకా నారసింగ్లో ఇటీవల మనం ఏం చూస్తే ఒక
Sir.
రాష్ట్రకూట్ల కాలం నాటి నంది దొరికింది అక్కడ. అదే రకంగా ఒక చిన్న కిటికీ దొరికింది, మంచి కిటికీ, అంటే రాతితో చేసిన కిటికీ.
Okay.
ఆ కిటికీ ముమ్మూర్తులో మీకు అలంపూరు బాలబ్రహ్మేశ్వర స్వామి దేవాలయానికి బిగించిన కిటికీ.
Oh!
అంటే దాని అర్థం బాదామి చాళుక్య చివరి రోజుల్లో చేసిందన్నమాట.
Okay.
మీకు హైదరాబాద్లో కూడా రెండవ పులకేసి 612వ సంవత్సరపు శాసనం ఇక్కడ దొరికింది బేగం బజార్లో.
Okay. Okay.
దాని అర్థం ఏమిటి అంటే ఇది కూడా చరిత్రలో ఉంది.
Yes sir.
అంటే కుతుబ్ షాహీల కంటే ముందు నుంచే మనకి చాలా చారిత్రక ఆనవాళ్లు ఉన్నాయని మనకు తెలుస్తుంది అన్నమాట. రాష్ట్రకూటుల తర్వాత ఈ ప్రాంతాన్ని కళ్యాణి చాళుక్యులు అనేటువంటి కర్ణాటక నుంచి పరిపాలించారు, కళ్యాణ నగరం నుంచి, Bidar దగ్గర ఉన్నటువంటి.
అవును. Yes sir. Sir.
అయితే వాళ్ళ కాలంలో కూడా వాళ్ళు శైవులే. పటాన్ చెరువు వాళ్ళ శాఖా రాజధాని. పటాన్ చెరువులో అనేక దేవాలయాలు వచ్చాయి, మన అందరికీ తెలిసిందే.
Okay. Sir.
అది కాకుండా మీకు ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం కర్మన్ ఘాట్, అక్కడ మళ్ళీ మీకు 11వ శతాబ్దం నాటి శాసనమే ఉంది కళ్యాణ చాళుక్యులది.
Yes.
మీకు హైదరాబాద్ లోపల బోయిన్పల్లి ఉంది, ఐడియా ఉందా?
అవును.
బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ పక్కనే ఇప్పటికి కూడా కళ్యాణి చాళుక్యుల శాసనం ఒకటి ఉంది.
ఓకే.
ఇవి రెండే కాకుండా ఆ తర్వాత కాకతీయులు. అసలు కాకతీయులకు సంబంధించిన ఆనవాళ్ళు ఏమన్నా నగరంలో ఉన్నాయా, నగర పరిసరాల్లో ఉన్నాయా అంటే పెద్ద గోల్కొండ అని ఇక్కడ ఉంది మనకు ORR దాటంగానే.
అవును. ఇది చాలా మంది సార్. అవును. అవును.
పెద్ద గోల్కొండలో ఒకటి బాదామి చాళుక్యుల కాలం నాటి చాలా పెద్ద గణేశ విగ్రహం ఉంది.
సార్.
అంతేకాకుండా కాకతీయుల కాలం నాటి వీరభద్ర, ఉమామహేశ్వర, నంది ఇప్పటికీ, అంటే అప్పటికి ఒక ఆలయం ఉండేది, అది రకరకాల కారణాలతో శిథిలమైతే వాటి అన్నింటిని తెచ్చి ఊళ్ళో పదిలపరుచుకున్నారు, ఇప్పటికి కూడా చూడవచ్చు.
యెస్.
సో ఇది కాకతీయుల కాలం నాటి.
యెస్ సార్.
హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం సెంట్రల్ యూనివర్సిటీ ఉంది కదా, సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి సెంట్రల్ స్కూల్, చిన్నపిల్లలకు స్కూల్ ఉంటుంది పోస్ట్ ఆఫీస్ దాటి ఎదురుగా పోతే.
అవును. అవును. సార్.
ఆ స్కూల్ నుంచి కొంచెం లోపలికి వెళ్తే ఎంత పెద్ద దేవాలయ దర్వాజా ఉందంటే మనం ఊహించలేము, అంత పెద్ద దేవాలయ దర్వాజా పై భాగం ఉందన్నమాట.
ఓకే.
టిపికల్ కాకతీయ లక్షణంతో చెక్కింది. అది ఏ కారణం చేతను ఆ అసంపూర్తిగా అక్కడే వదిలేశారు. ఓన్లీ పైది కనిపించింది, మిగతా వాటిని బహుశా తయారు చేసి ఎక్కడికో తరలించి ఉంటారు, అది తెలియదు.
Maybe sir.
దాని అర్థం ఏమిటి అంటే మరి మనం అనుకున్నట్టుగానే హైదరాబాద్ గోల్కొండ గొల్లకొండగా, కాకతీయుల కాలంలోనే మట్టికోటగా, ఆ తర్వాత ముసునూరి నాయకుల కాలంలో మరింత కొంత బలోపేతమై ఆ తర్వాత కుతుబ్ షాహీల కాలంలో ఏర్పాటైంది అని అనుకుంటాం కదా కోటని.
Yes sir. Sir.
అంటే ఇంతకుముందు అవి ఉన్నాయి. ఇక ఆ తర్వాత ఏమైంది అని ఆలోచిస్తే కుతుబ్ షాహీల కాలంలో కూడా మీకు ఇబ్రహీం కులీ కుతుబ్ షా మలిక్ ఇబ్రాహిముడుగా కీర్తించబడ్డాడు.
Sir.
ఆయన Telugu కవులను ఆదరించాడు, తెలుగు కావ్యాలని ప్రోత్సహించాడు.
Yes sir. Sir.
ఇంకా తెలుగు వాళ్ళని కూడా దాదాపుగా మనం ఏమనుకుంటామంటే అప్పుడు కూడా కొద్దిపాటి తెలుగు కళలు, సాహిత్యం, సంగీతం ఇవన్నీ కూడా విలసిల్లాయి అని చెప్పడానికి మీకు యయాతి చరిత్ర అని అలా రకరకాల పుస్తకాలు కూడా మనకి అందుబాటులోకి వచ్చాయి ఆ టైంకి.
Okay
దాని తర్వాత ఏమైందంటే కుతుబ్ షాహీలు వాళ్ళు కాస్మోపాలిటన్ కల్చర్ అంటే గంగా జమునా తెహజీబ్ అంటారు.
sir. Okay. అవును.
అంటే అటు వాళ్ళ ఇస్లామిక్ సంప్రదాయం, స్థానిక హిందూ సంప్రదాయం రెండు మేలు కలయికగా ఈ Ganga Jamuna తెహజీబ్ అనేదాన్ని మనం ప్రోత్సహించాలి అని వాళ్ళ మీకెందుకు చిట్ట చివర అబుల్ హసన్ తానిషా ప్రధానమంత్రులు ఎవరు?
అది వాళ్ళ స్లోగన్. Yeah sir. తెహజీబు. సార్.
ఇద్దరు కూడా వరంగల్కు చెందినటువంటి వారే కదా, అక్కన్న మాదన్లు.
అవును. తెలుగు. అవును. మాదన.
అలా కొన్ని ఉదాహరణలు చెప్పుకోవచ్చు. అయితే వాళ్ళ పేర్లు ఏమైంది అంటే ఇక్కడ అటు మీకు పరిపాలనలో సహకరించడానికి ఉత్తరాది నుంచి రకరకాల వృత్తి పని వాళ్ళని, నైపుణ్యం కలిగిన వాళ్ళని, మేధావుల్ని వాళ్ళు రప్పించుకున్నారు.
సార్. ఓకే.
రప్పించుకొని ఇది ఒక కాస్మోపాలిటన్ సిటీగా వృద్ధి చెందింది. అదిగో ఆ సందర్భంలో రాజస్థాన్ నుంచి కొంతమంది, మధ్యప్రదేశ్ నుంచి కొంతమంది, మహారాష్ట్ర నుంచి కొంతమంది, కర్ణాటక నుంచి కొంతమంది, తమిళనాడు నుంచి కూడా కొంతమంది వచ్చారు. ఇంకా ఆలోచిస్తే మీకు లక్నో ప్రాంతం నుంచి కూడా కొంతమంది వచ్చారు.
అబ్బా!
మరి వాళ్ళ ఆనవాళ్ళు ఉండాలి కదా. ఎవరు ఇక్కడికి వచ్చినా కూడా వాళ్ళకు ఒక పూజా మందిరం అవసరం. ఏ జాతికైనా ఏ కులానికైనా కూడా ఒక పూజా మందిరం కావాలి.
సార్.
అదిగో ఆ నేపథ్యంలో జామ్ సింగ్ దేవాలయం అని ఒకటి ఉంది. ఇప్పుడు గుడి మల్కాపురం ఐడియా ఉంది కదా.
అవును. అవును సార్. అవును.
మరి అది ఎప్పుడు కట్టింది? దాదాపుగా 200కు పైన సంవత్సరాల నాడు కట్టింది.
ఓకే.
ఇప్పుడు కొద్దిగా శిథిలంగా ఉంది. ఇటీవలే ఆ బావిని కూడా పునరుద్ధరించారు కొద్దిపాటిగా.
అవును.
అది జామ్ సింగ్ దేవాలయం. జామ్ సింగ్కి దేవాలయం కాదు, జామ్ సింగ్ నిర్మించిన దేవాలయం.
జంసింగ్. ఓకే. ఓకే.
బిర్లా దేవాలయం, బిర్లాకు దేవాలయం కాదు అది, బిర్లా నిర్మించిన వెంకటేశ్వరాలయం.
బిర్లా నిర్మించిన.
అలా పేర్లు ఏర్పడుతూ ఉంటాయి.
సార్.
ఇలా ఆలోచిస్తే మనకి ఇంకొకటి, మీరు సీతారాంబాగ్ ఎంత అద్భుతమైన దేవాలయం అండి, సీతారాముల దేవాలయం ఎంత అద్భుతం.
సార్. అవును. అవును.
అది కూడా అంతే, మినిమం 200 ఇయర్స్ కంటే ముందుది. ఇంకా కొంచెం ముందుకు వస్తే కిషన్ బాగ్ అని ఉంది.
అవును.
సువిశాల ప్రాంగణంలో పెద్ద ఆలయం, ఒక దిగుడు బావి, చిన్న చిన్న పరివారాలయాలు అన్నీ చూస్తే ఇంకా చాలా ఆశ్చర్యం వేస్తుంది.
సార్.
అలాగే ఆసిఫ్ నగర్, మీరు పైకి వెళ్తే ఆసిఫ్ నగర్ కొండ మీద కూడా ఒక మంచి దేవాలయం ఉంది.
ఉన్నాయా సార్? ఆ కొండలు కనిపిస్తాయి రెండు చిన్నయి.
ఉంది, కొండ మీదే దేవాలయం ఉంది. అది కూడా 200 సంవత్సరాలకు పైబడింది. ఇలా మనం ఆలోచిస్తే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క చారిత్రక ఆనవాళ్ళు ఉన్నాయి, లేకుండా పోలేదు.
సార్.
అసఫ్ జాహీల కాలంలో కూడా ఎక్కడో ఒక చోట ఘర్షణలు జరిగి ఉండొచ్చు, మనం కాదనలేము.
ఓకే.
కానీ దాదాపుగా సఖ్యతతో కలిసి ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరి ప్రార్థనా మందిరాలని వాళ్ళు వెళ్ళటం, కాపాడుకోవటం, జీర్ణోద్ధరణ చేయటం, కొత్తవి నిర్మించుకోవటం.
సార్.
కాకపోతే అంతకుముందు హిందూ రాజుల కాలంలో అనేక ఆలయాలు నిర్మించినటువంటి, ఉవ్వెత్తున నిర్మించినటువంటి నేపథ్యం మనకు కనిపించదు. కానీ ఈ ఆలయాలు రాకపోలేదు అంతే.
సార్.
దాని అర్థం దాదాపుగా మీకు ఆ కాలానికి సంబంధించినటువంటి 10 దేవాలయాలు ఉన్నాయి 200 సంవత్సరాల కంటే ముందువి. వాటన్నిటి గురించి కూడా మనకు హిస్టరీ ఆఫ్ హైదరాబాద్ డిస్ట్రిక్ట్ అని అద్భుతమైన ఒక పుస్తకం రాశాడు ఒక ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్,
సార్. సార్.
ఆయన ప్రసాద్ గారు అన్నమాట. ఆయన అద్భుతమైనటువంటి బుక్ రాశాడు. దాంట్లో ఈ వివరాలన్నీ కూడా ఉన్నాయి మనకి.
ఓకే. ఇంకొద్దిగా మనం అంటే చుట్టుపక్కల తీసుకుంటే సార్, అంటే ఓఆర్ఆర్ ఆ ఏరియాలో కూడా కొన్ని ఉన్నాయా?
ఓ చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. అలా ఆలోచిస్తేనేమో కోహెడలో అనంతశయన ఆలయం ఉంది.
సార్.
అది కాకతీయుల కాలం నాటిది.
ఎస్. ఓకే.
కాకతీయుల కాలం నాటిది.
సార్.
ఇప్పటికి కూడా ఒక చిన్న గుహాలయం, గుహాలయంలో గుహకై చెక్కినటువంటి విగ్రహం, దాని చుట్టూ మీకు ఆళ్వార్లు, ఇదంతా కూడా కాకతీయుల కాలం నాటిదే.
అవును. ఉంది. అవును. ఓకే.
కాకపోతే దాని తర్వాత రాను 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 ఆధునిక దేవాలయం కట్టారు. ఎక్కడ దాకా ఎందుకు, మీకు పక్కనే ఉన్న పులుమామిడి, పులుమామిడిలో మళ్ళీ మీకు అద్భుతంగా 14th 15th centuries Venkateswara Swamy దేవాలయం ఉంది పులుమామిళ్ళు.
సార్.
ఇలా మీరు చుట్టూ వెనక్కి వెళ్తే అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అనేక దేవాలయాలు ఉన్నాయి, మనకి లేకుండా పోలేదు.
పులిమామిడి. సార్. ఓకే.
అయితే ఈ ఎవరో ఒకళ్ళు పూనుకొని ఇదిగో ఈ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి అప్పటి ఆలయాలు, శిల్పాలు, శాసనాలు వీటన్నిటిని ఒకచోట పొందుపరిస్తే భావితరాలకు కొంచెం అవగాహన కోసం బాగుంటుందని నా తపన.
ఓకే. సార్.
అది నేను కూడా టేకప్ చేయొచ్చు, because చాలా ఊళ్ళు తిరిగాను కాబట్టి.